కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత క్రైస్తవులకు ఇచ్చేటువంటి christmas గిఫ్ట్ను కూడా ఇవ్వకుండా రేవంత్ రెడ్డి గారు క్రైస్తవులకు తీవ్రమైన అన్యాయం చేశారు. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు భారతదేశంలో christmas పండుగను అధికారికంగా జరిపిన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అదేవిధంగా christmas మరునాడు బాక్సింగ్ డేను కూడా సెలవు దినంగా ప్రకటించి రాష్ట్రంలో క్రైస్తవులందరూ కూడా పండగ సంతోషంగా చేసుకునే విధంగా ఈ దేశంలో 2 సెలవు దినాలు ఇచ్చిన ఏకైక రాష్ట్రం, ఏకైక నాయకుడు కేసీఆర్. आज के ये रेवंत रेड्डी सरकार आने के बाद बतुकम्मा में साड़ी बंद हो गया, रमजान का तोहफा बंद हो गया, christmas का भी तोहफा बंद हो गया। बतकम्मा का बंद कर दिया, रमजान का बंद कर दिया, christmas का भी तोहफा बंद कर दिया। అందరికీ కూడా అన్ని వర్గాలకు, హిందువులకు, ముస్లింలకు, క్రైస్తవులకు, అన్ని మతాలకు అన్యాయం చేసిండు, అన్ని మతాల్లో ఉండే పేదలకు అన్యాయం చేసిండు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ రాష్ట్రంలో ఎవరికి కూడా శాంతి లేదు, భద్రత లేదు. कहीं सुकून नहीं है, कहीं सिक्योरिटी भी नहीं है, लोग परेशान में हैं। రేవంత్ రెడ్డి ఏడాది పాలనలో ఎప్పుడన్నా మీరు చూడుండ్రి, ముఖ్యమంత్రి కాకముందు కంటే ముఖ్యమంత్రి అయిన ఏడాది పాలనలో కూడా ఒర్లుడు తప్ప ఓదార్పు లేదు. ఒర్లుడే ఏమనంటే పేగులు మెడలేసుకుంటా, సీర్తా, సంపుతా, గోటీలాడతా, లాగుల తొండలు జొరగొడతా, గివ్వే తప్ప ఒక వర్గాన్ని ఎవరినైనా ఓదార్చిండా? ఇప్పుడు పాపం సర్వశిక్ష అభియాన్ వాళ్ళు రోడ్డు మీద ధర్నా చేస్తారు. అరే భయ్, నేను మీకు మాట ఇచ్చినా ఒక ఏడాది చేస్తా, ఒక 6 నెలలకు చేస్తా, ఒక 3 నెలలకు చేస్తా అనే ఓదార్పు ఉన్నదా? ఏ వర్గాలకు కూడా ఓదార్పు లేదు. అడిగిన వాళ్లను అదరగొట్టుడు, ప్రశ్నించిన వాళ్ళ మీద పగబట్టుడు, ఇది అలా ఈ రాష్ట్రంలో నడుస్తున్నది. ప్రశ్నిస్తే వాళ్ళని పగబడతాడు. అసెంబ్లీలో మేము అడిగినామనుకో అదరగొడతాడు. అసలు అడిగింది ఒకటి ఉంటుంది, అని చెప్పేది ఒకటి ఉంటుంది. మొన్న మీరు చూసిండ్రు అసెంబ్లీలో మేము అడిగింది ఏంది, ఆయన మాట్లాడింది ఏంది, అడిగిన దానికి సమాధానం లేదు. ఆయన అడ్డగోలుగా అదరగొట్టే మాటలు మాట్లాడితే మళ్ళీ మాకు మైక్ ఇవ్వండి అంటే స్పీకర్కి చెప్తాడు వీళ్ళకి మైక్ ఇవ్వకూడదు అని. ఏది పడితే అది నోటికొచ్చినట్టు అబద్ధాలు చెప్పి హద్దులు దాటిపోయింది. అసెంబ్లీలో కూడా రేవంత్ రెడ్డి గారు అన్ని అబద్ధాలు మాట్లాడి తన హద్దులు దాటి ప్రవర్తించాడు. రేవంత్ రెడ్డి అసెంబ్లీలో అసెంబ్లీ సమావేశాలను అపవిత్రంగా మార్చిండు ఒక రకంగా చెప్పాలంటే.
ఇక పాలసీలు ఏవి అని అడిగితే పోలీసు వాళ్ళని ఇంటికి పంపుతాడు. ఏందా నీ ప్రభుత్వం పాలసీ ఏంది, నీ పని ఏంది, నువ్వు చెప్పింది ఏంది, నువ్వు ఏం చేస్తున్నావు అని అడిగినామనుకో, పాలసీల గురించి అడిగితే పోలీసు వాళ్ళని ఇంటికి తోలుతాడు. ఇది రేవంత్ పాలన. చివరికి యాందాకొచ్చింది, పోలీసు వాళ్ళు తమ పని తాము చేయలేక రాష్ట్రంలో క్రైమ్ రేట్ పెరిగింది, రికవరీ రేటు తగ్గింది. ఇప్పుడు ఎంతసేపు ప్రతిపక్షాల మీద, అణచివేత మీద, అక్రమ కేసులు పెట్టడం మీద, మా మీద నిఘా పెట్టడం మీద నీ పాలన నడుస్తున్నది. అందుకే ఏమైంది రాష్ట్రంలో, నిన్న హైదరాబాద్ పోలీస్ కమిషనర్ ఏడాది రేవంత్ పాలనలో ఎన్ని కేసులు పెట్టినాము, ఎంత క్రైమ్ రేట్ జరిగిందో నిన్న రిపోర్ట్ ఇచ్చింది. ఏముంది ఆ రిపోర్ట్లో? 41% క్రైమ్ రేట్ పెరిగింది. కేసీఆర్ పాలన కంటే రేవంత్ పాలనలో ఒక సంవత్సరంలో 41% కేసులు పెరిగినాయి. అంటే నువ్వు మంచిగా పనిచేసినావా, నువ్వు మంచిగా పని చేయలేదు అనడానికి ఇదొక్క ఉదాహరణ చాలదా అని నేను అడుగుతా ఉన్నా. క్రైమ్ రేటు పెరిగింది. చూడదేవు నా భయ్, డిస్టర్బ్ మత్ కరో. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏడాది పాలనలో 25,000 కేసులైతే రేవంత్ పాలనలో 35,000 కేసులైనాయి. 10,000 కేసులు ఒక హైదరాబాద్ నగరంలో పెరిగినాయి. కేసులు అంటే మర్డర్లు, రేపులు, చైన్ స్నాచింగు, రాబరీసు, దొంగతనాలు, రకరకాల కేసులు, ల్యాండ్ కేసులు 10,000 కేసులు పెరిగినాయి అంటేనే నీ పాలన ఎంత చెత్తగున్నదో అర్థమవుతుంది కదా. నువ్వు నీ పరిపాలనలో నువ్వు ఫెయిల్ అయిపోయినావని అర్థమవుతుంది కదా. హోమ్ మినిస్టరు నువ్వే, ముఖ్యమంత్రివి నువ్వే. హోమ్ మినిస్టర్గా నువ్వు ఫెయిల్, ముఖ్యమంత్రిగా లా అండ్ ఆర్డర్ నిర్వహణలో నువ్వు ఫెయిల్. ఈ రాష్ట్రంలో నీ ఏడాది పాలనలో 9 మత కలహాల ఇన్సిడెంట్స్ జరిగినాయి. 9 మత కలహాలు జరిగినాయి. అంటే శాంతి లేదు, భద్రత లేకుండా పోయింది. పౌరులకు భద్రత లేదు, రాష్ట్రంలో శాంతి లేదు. అందరినీ ఇబ్బంది పెడతా ఉన్నావు నువ్వు. నిన్న అసెంబ్లీలో మీరందరూ కూడా చూశారు. అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీల గురించి చేతులెత్తిండు. तो 6 गारंटी के बारे में हम पूछे तो कब देते, कब तक देते, कितना देते, कुछ नहीं बोला, हाथ उठा दिया. నమ్మి ఓటేసిన రాష్ట్ర ప్రజలకు గాడిద గుడ్డు మిగిల్చిండు రేవంత్ రెడ్డి. ఒక సంవత్సరంలో 1,27,000 కోట్లు అప్పు చేసిండు రేవంత్ రెడ్డి. ఏం చేసినవే 1,27,000 కోట్లు అంటే బడా బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చిండు, పర్సంటేజీలు తీసుకున్నాడు, బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చిండు.
బీఆర్ఎస్ పాలనలో మేం చేసింది కేవలం 4,17,000 కోట్లు మాత్రమే అని లెక్కలతో సహా నిండు అసెంబ్లీ సాక్షిగా చెప్పి ప్రభుత్వాన్ని నోరు మూయించినాం. 4,17,000 కాకపోతే ఇప్పుడే చెప్పు, ఇక్కడే చెప్పు, 4.17 బీఆర్ఎస్ కాలంలో చేసిందని చెప్పాం. మరి నువ్వు మేము 10 ఏళ్లల్లా కరోనా కూడా కలుపుకొని ఉదయ్ స్కీమ్ కలుపుకొని 4.17 చేస్తే నువ్వు ఒక్క సంవత్సరమే 1,27,000 చేసినావు. చేసిందేమున్నది? ఒక్క గ్యారంటీని అమలు చేయలేదు, ఉన్న పథకాలను కూడా కొనసాగిస్తలేవు. కొత్త పథకం వచ్చిందేమీ లేదు, కానీ ఉన్న పథకాలు బంద్ చేసినావు కదా. రైతు బంధు బంద్ చేసినావు, కేసీఆర్ కిట్ బంద్ చేసినావు, న్యూట్రిషన్ కిట్ బంద్ చేసినావు, బతుకమ్మ చీరలు బంద్ చేసినావు, చేపల చెరువులలో చేప పిల్లలేసుడు బంద్ చేసినావు, దళిత బంధు బంద్ పెట్టినావు, బీసీ బంధు బంద్ పెట్టినావు, పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ బంద్ పెట్టినావు. కొత్తగా ఇచ్చింది ఏం లేదు, కానీ ఉన్న పథకాలు బంద్ పెట్టిండు రేవంత్ రెడ్డి. వాస్తవాలు చెప్తే మేము ప్రజల పక్షాన్ని ప్రశ్నిస్తే అసెంబ్లీని బుల్డోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. 2-3 గంటలు సుత్తి మాట్లాడిండు రేవంత్ రెడ్డి. 2 గంటల ఉపన్యాసంలో సారాంశం ఏదన్నా ఉందంటే ఎప్పుడు ఇస్తావో, ఎంత ఇస్తావో, ఏం చేస్తావో చెప్పిండా 2 గంటలు మాట్లాడితే? చర్చ ఏంది? రైతు భరోసా ఎంత ఇయ్యాలి, ఎన్ని ఎకరాలకి ఇయ్యాలని చర్చ పెట్టినాం. మొత్తం చర్చ అయిపోయిన తర్వాత సారాంశం ఏంది? రైతు బంధు ఎన్ని ఎకరాలకు ఇస్తావో చెప్పినావా, ఎంత ఇస్తావో చెప్పినావా, ఎప్పుడు ఇస్తావో చెప్పినావా? ఏమీ చెప్పలే. ఏమన్నా కనబడ్డదంటే రైతు బంధుకు ఎగనామం పెట్టినట్టు కనబడ్డది చర్చలో. మొన్న వానకాలం అయితే ఎగనామం పెట్టిండు, మొన్న వానకాలంకు రైతు బంధు రాలే. యాసంగి కూడా అప్పుడు కేసీఆర్ ఉండంగా పైసలు తయారు పెట్టి బ్యాంకులలో వేస్తామంటే వీళ్ళు ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేసి ఆపిండ్రు ఆ రోజు. గా పైసలే వీళ్ళ గవర్నమెంట్ వచ్చినాక పడ్డాయి తప్ప అసలు నువ్వు కొత్తగా నీ ఏడాది పాలనలో రైతు బంధు ఆడించినావు. యాసంగి మొన్న వానకాలంకి అయితే రైతు బంధు ఇయ్యలే, రైతులు వడ్డీ వ్యాపారుల దగ్గర తెచ్చుకున్నారు. 2 రూపాయలు 3 రూపాయల మిత్తికి అప్పు తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది రైతులకు. ఇప్పుడు యాసంగి పంటకు కూడా ఆల్రెడీ నేను ఇందాక రాగా చూసిన నాట్లు పడుతున్నాయి, నారుమల్లు కనబడుతున్నాయి, కొన్ని చోట్ల అయితే నాట్లు కూడా పడుతున్నాయి. మరి ఇంకెప్పుడు ఇస్తావు యాసంగికి? యాసంగి రైతు బంధు ఎప్పుడు ఇస్తావో స్పష్టంగా చెప్పాలి. నిన్న బీఆర్ఎస్ పార్టీ తరఫున చెప్పినాం, ఎప్పటిలాగా అందరికీ రైతు బంధు ఇవ్వాలి.
నువ్వు ఆ రోజు మేనిఫెస్టోలో నేను కొందరికే ఇస్తా, కటింగ్ పెట్టా అని చెప్పలే కదా నువ్వు. ఇప్పుడైతే 5,000, మేము వస్తే 7,500 అన్నావు. మరి చెప్పిన మాట ప్రకారంగా రైతులందరికీ 7,500 రూపాయలు చొప్పున వానకాలం 7,500, యాసంగి 7,500 కలిపి 15,000 రూపాయల రైతు బంధు డబ్బులు వెంటనే రైతుల అకౌంట్లలో వేయాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అప్పుడు ఏమన్నాడు కేసీఆర్ గారు? అప్పుడే చెప్పింది, ఈ రేవంత్ రెడ్డి వస్తే రైతు బంధుకు ఎగనామం పెడతాడు, కోతలు పెడతాడు, కాంగ్రెస్ మోసం చేస్తుంది అని కేసీఆర్ గారు ఆ రోజే చెప్పిండ్రు.